ఎప్పుడు ఏదో కోల్పోకుండా ఏదీ పొందలేం మనం. అది యువతరం ఈవేళ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. ఎంతో కొంత కోల్పోకుండా ఏదీ పొందలేం. రెండు దారాలు ముడి వేయాలి అంటే ఆ ముడిలోకి రెండు దారాల కొసలు కొంత పెడతాయి. ఈ కొస ఆ కొస కలిపితేనే ముడి వేస్తాం. ఆ ముడి పడ్డానికి కొంత కొస కోల్పోవాలి, ఇటు కొస తగ్గాలి, అటు కొస తగ్గాలి, అప్పుడే ముడి పడుతుంది. నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే ఉంటానని రెండు కొసలు అంటే ముడిపడే అవకాశం లేదు. ఎవరో ఒకరు కుటుంబం కోసం, అలాగే కొంతమంది వ్యక్తులు దేశం కోసం త్యాగం చేసినప్పుడే మిగిలిన కుటుంబం అంతా బాగుంటుంది, మిగిలిన దేశం అంతా బాగుంటుంది. ఆ మిగిలిన కుటుంబం బాగుండడాన్ని చూసి పూర్వకాలం నిన్న మొన్నటి వరకు తల్లి చాలా ఆనందించేది. ఏమండి మీరు ఏం చేశారు అంటే, నేను చేయడం ఏమిటండి, మా ఆయన అంత ఉన్నత స్థానంలో ఉన్నారు, మా పిల్లలంత బాగున్నారు, నాకు ఇంతకంటే ఏం కావాలి అనేది. అలాగే మనం కూడా ఇవాళ స్త్రీ అయినా పురుషుడైనా.